హలో గాయ్స్, హైదరాబాద్లో ఇప్పటివరకు మేఫిల్ బిర్యానీ తిన్నా, అండ్ ప్యారడైజ్ బిర్యానీ తిన్నా, అండ్ బావర్చి బిర్యానీ తిన్నా. ఈరోజు అయితే సత్తిబాబు బిర్యానీ ఘాటుగా కమ్మగా. కొటేషన్ అయితే బీభత్సంగా ఉంది. ఇగో ఇది ప్యాక్ అనమాట, బిర్యానీ ప్యాక్, సత్తిబాబు బిర్యానీ ఘాటుగా కమ్మగా అని ఉంది. ఓకే, ఓపెన్ చేద్దాం ఇప్పుడు. ఎంత ఇచ్చాడో ఏమి ఇచ్చాడో. బిర్యానీలోకి అయితే ఇగో మామూలుగా ఒక సార్వా ఇచ్చాడు, రెండు సార్వా, రెండు పెరుగు ఇచ్చాడు. కానీ ఉల్లిపాయలు ఏడు కూడా ఇవ్వలేదన్నమాట. ప్యారడైజ్ లాగా బావర్చి లాగా నాటు రకంగా ప్యాక్ చేశాడు. ఇదిగో ఇదనమాట. ఒక గుడ్డు ఇచ్చాడు, అండ్ రెండు గుడ్లు ఇచ్చాడు, నాలుగు ముక్కలు కూడా ఇచ్చాడు. ఇదన్నమాట. అంటే దమ్ బిర్యానీ కాదు ఇది, చికెన్ పలావ్ అన్నమాట. టేస్ట్ ఎట్టుందో చూసి చెప్తాను, కొంచెం కలిపి వీడియో కోసం. సూపర్, బ్రహ్మాండంగా ఉంది. మీరు ఎవరైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి.